తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు కనుక ఎక్కడైనా ప్రయాణాలు చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు చాలా జాగ్రత్త. దొంగలు మీ యొక్క విలువైన వస్తువులు తస్కరించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆర్థికంగా చితికేటువంటి అవకాశం, మీ పొలాలు కానీ ఏదైనా సరే ఆర్థిక ఇబ్బందులు బాగోలేక చాలా తక్కువ రేటుకి మీరు అవి అమ్మేసుకోవడం జరుగుతుంది. అయ్యయ్యో నేను ఎంత మూర్ఖుణ్ణి, నా చేతులారా నేను అమ్మేసుకున్నాను మీకు తెలిసి మార్కెట్లో ఉన్న వాల్యూ కన్నా తక్కువ వాల్యూకి మీ యొక్క ఆస్తులు అమ్ముకోవడం ఈ నెలలో ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క మాట రక్షించుకోవడానికి, అంటే మీరు ఇచ్చినటువంటి మాటని మీరు నిలబెట్టుకోవడానికి చేసేటువంటి మొదటి ప్రయత్నంగా మీ యొక్క ఆస్తులు అమ్మేసుకోవడం అనేది జరుగుతుంది. తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా ఏదైతే వస్తుంది అని ఆశపడ్డారో అది వచ్చే అవకాశం కనబడటం లేదు. మీ యొక్క గౌరవాన్ని మీరు కాపాడుకోవడానికి ఈ నెల ఎంతవరకైనా వెళ్తూ ఉంటారు. గురుడు నీచయుక్తంలో ఉండడం, తర్వాత తలకు మించినటువంటి అహంకారంతో ప్రవర్తించడం అనేది జరుగుతుంది. ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో వారికి మంచి అవకాశం లభిస్తుంది. నామినేటెడ్ పదవికి మీరు చక్కగా అర్హులవుతూ ఉంటారు. బదిలీకి ప్రమోషన్ల కోసం చూసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సెప్టెంబర్ 12వ తారీఖు నుంచి 18 మధ్యలో జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మీరు అనుకున్న స్థాయిలో మీరు ఉండేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు మీ యొక్క స్థితిని మార్చుకోవడానికి రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ గురు పరంపర ఆరాధన కానీ చేయడం చాలా మంచిది. ఈ రాశివారు కోర్టు సంబంధితమైన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండడం మంచిది. ఒకవేళ ఆ కోర్టు మీకు కనుక అనుకూలంగా తీర్పు ఇచ్చినా కూడా ఆ ఆస్తిని వేరే ఒకరి వేరే పేరు మీద పెట్టండి తప్ప మీరు తీసుకోవద్దు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే గొడవలు ఉన్నాయో అవి ఇంకాస్త పెరిగేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక గొంతు నోరుకు సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. నాలిక దానంతటా అదే రెండు పళ్ళ మధ్య పడడం, నాలిక కరుచుకోవడం అనేటువంటి తరచుగా జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి కలిసి వచ్చేటువంటి అవకాశం చెప్పచ్చు. ఎవరైతే సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఉంటారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. మిమ్మల్ని నమ్మి మీకు ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం అనేటువంటి ఖచ్చితంగా లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు తమ యొక్క ఆలోచన విధానం పూర్తి భిన్నంగా మారి ఎవరి మాట వినకుండా కొంచెం మూర్ఖంగా ప్రవర్తించేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశివారు వ్యాపారం చేద్దామంటే కనుక పరోక్షంగా చేయండి. అది కూడా పత్తి, నూనె, తదనంతరము పంట ఏదన్నా పంటలకు సంబంధించిన వ్యవస్థ చేసుకోండి. అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ రాశివారు తమ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ప్రతి నిత్యము కూడా ఏదన్నా గురు పరంపరను నమస్కారం చేయడం, మేధా దక్షిణామూర్తి నమస్కారం చేయడం చాలా మంచిది. దీని ఒక్కటి వల్లే మాత్రమే మిమ్మల్ని ఆ యొక్క పరమశివుడు రక్షించడం జరుగుతుంది. ఈ రాశివారు తమ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా గురుపారాయణ కానీ లేదా దత్తాత్రేయుడు కానీ ఆరాధన చేయడం చాలా మంచిది. దీనివల్ల మీ యొక్క గౌరవం కానీ, మీరు తీసుకురావాల్సిన ధనం కానీ స్థిరత్వం ఏర్పడి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా, గౌరవ భంగం కలగకుండా ఖచ్చితంగా ఆ యొక్క గురు పరంపర అనేది మిమ్మల్ని రక్షించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశివారు తమ యొక్క పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తరచుగా ఈ గడ్డం దగ్గర ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీ సందేహం ఏ విధంగా ఉన్నా వ్యక్తిగతంగా తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.